IrojuManaKatha జమ్మి చెట్టు గొప్పతనం. పాండవులు 12 ఏళ్ల వనవాసం తర్వాత అజ్ఞాతవాసానికి వెళ్లే ముందు వారి వారి ఆయుధాలను ఎక్కడైనా దాచిపెట్టాలని నిర్ణయించుకున్నారు. అజ్ఞాతవాసం అంటే వారు ఎవరో ఎవరికీ తెలియకుండా కాలాన్ని గడపడం. అలా వాళ్ళు సంవత్సరం పాటు కాలం గడపాల్సిన అవసరం వచ్చింది. ఈ ఆయుధాలు వారి వెంట ఉంటే వారెవరో సులభంగా దొరికిపోతారు అందరికీ. ఎక్కడ దాచిపెట్టాలని పాండవులు ఆలోచిస్తుండగా అర్జునుడు శ్మశానం వైపు చూపించి అక్కడున్న జమ్మి చెట్టు మీద వారి ఆయుధాలను దాచిపెడదామని చెప్పాడు. అంతేకాకుండా అక్కడున్న ఒక అనాథ శవాన్ని తీసుకొచ్చి ఆ శవాన్ని ఆయుధాలపైన చుట్టి జమ్మి చెట్టు పైన పెట్టారు. ఎందుకంటే ఎవరు కూడా ఒక శవాన్ని ముట్టుకోవడానికి సాహసించరు కాబట్టి. ఇంతకీ జమ్మి చెట్టునే వాళ్ళు ఎంచుకోవడానికి కారణాలేంటంటే, జమ్మి చెట్టు పూజనీయమైనది. శాకాహారం తినే ప్రతి జంతువు జమ్మి చెట్టు ఆకుని తింటుంది కాబట్టి అవి అందినంత తిన్నాక మనకి అందనంత ఎత్తుగా జమ్మి చెట్టు పెరుగుతుంది. పైగా ఈ జమ్మి చెట్టు శ్మశానం దగ్గర ఉండడం వల్ల ఎవ్వరు కూడా ఈ చెట్టుని ఎక్కడానికి సాహసించరు. అందుకని అర్జునుడు జమ్మి చెట్టుని ఎంచుకున్నాడు. ఆయుధాలను జమ్మి చెట్టు పైన పెట్టి ప్రార్థించుకుని విరాట పర్వం వైపు వివిధ వేషాలలో పాండవులు వెళ్ళిపోయారు. అజ్ఞాతవాసం అయ్యాక తిరిగి వచ్చి జమ్మి చెట్టు మీద ఉన్న ఆయుధాలను తీసుకున్నారు. అందుకని జమ్మి చెట్టును విజయానికి సంకేతంగా భావిస్తారు.